హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టైం వచ్చేసి మార్నింగ్ సిక్స్ అవుతుంది. మస్తు ఎండ కొడుతుంది అనమాట. డోర్ తీసిన ఎండ అనేది ముఖానికే వస్తుంది. ఇంకా మళ్ళీ నా డైలీ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇగో బ్రష్ తీసుకొచ్చిన, వీడియో ఆన్ చేసేసరికి పేస్ట్ ఎక్కడో పడ్డది. Vishamma గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning. రాసుకుంటున్నా. పేస్టే లేదు.
పేస్ట్ లేదు, ఏం చేసిన Vishamma? నా పేస్ట్ అయిపోయిందంటే పేస్ట్ తీసుకొచ్చింది.
ఏం చేసా చూడు. నా పేస్ట్ కూడా అయిపోయింది.
పెట్టివా Vishamma పేస్ట్ పెట్టివా?
నా పేస్ట్ కూడా అయిపోయింది.
హాయ్ కన్నయ్య, హాయ్. క్యా పెట్టు. Good morning Kannayya, good morning Kannayya. కన్నా ఇంకో చూడు కన్నా, ప్లీజ్ నాన్న. కన్నయ్య ఒకసారి ఉమ్మేవా, ఉమ్మేవా కన్నయ్య ప్లీజ్. బ్రష్ చేసుకోవాలి, లేట్ అవుతుంది, పోదాం. ఒక ఉమ్మి, ఒక ఉమ్మి, ఒక ఉమ్మ, ఒక ఉమ్మ ప్లీజ్. చిన్నది, కొంచెం చిన్నది, కొంచెం చిన్నది, కొంచెం కొంచెం చిన్నది, కొంచెం. అలిగిండు Vishamma. నువ్వా ఉమ్మ? ఏం చూపిస్తున్నా నాన్న? ఇక ఈ పేస్ట్ అదేంటి డాబర్ రెడ్ పేస్ట్ అనమాట. ఇది కారం ఉంటుందని చెప్పి నాకేమో వేసుకోవద్దు కాదు, అమ్మ ఇదే పేస్ట్ తెచ్చి ఈడ పెట్టింది. ఇప్పుడు దీంతో రుద్దాలన్నమాట బ్రష్. బ్రష్ చేసుకోవాలి, తొందర తొందరగా షాప్ దగ్గరికి పోవాలి. నిన్న గ్యాస్ అయితే అది వాచరో లేకపోతే ఆ పైపో ఏదో ఖరాబ్ అయినట్టుంది, సరిగ్గా తెలుస్తలేదు. ఆ వాచర్ మార్పిస్తేనే ఈడ కుకింగ్ చేసుకోవస్తుంది. మళ్ళీ ఇప్పుడు నేను పోయి ఆడ కుకింగ్ చేయాలి. అమ్మ ఏడు గంటల బస్సుకి ఊరికి పోతుంది. అందుకే దబ్బున బ్రష్ చేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పోయి వంట చేసుకొని మళ్ళీ వస్తా. ఈరోజైతే చాలా అంటే చాలా పనులు ఉన్నాయన్నమాట.
పొద్దున్నే ఎండ మొహం మీద మంచిగా కొడుతుందని చెప్పిన కదా! ఇక చూస్తుండ్రు కదా, పొద్దున్నే లేవంగానే ఆరు గంటలకి ఇంత మంచి వ్యూ అయితే నాకు కనిపించింది. ఇంకో ఇల్లు కూడా చూడడానికి ముద్దుగా, నీట్‌గా ఒక కలర్‌ఫుల్‌తో ఉంది కదా! అగో అక్కడైతే సూర్యుడు మంచిగా కనిపిస్తున్నాడనమాట. ఇక నేను, విషు, కన్నయ్య ముగ్గురం కలిసి అయితే బ్రష్ చేసుకుంటున్నాము. ఈరోజు చాలా పనులు ఉన్నాయని చెప్పిన కదా! ఏంటి ఆ పనులు అంటే, ఈరోజు అమ్మ ఏడు గంటల బస్సుకైతే ఊరికి పోతుందనమాట. మళ్ళీ నైట్ వస్తా అని చెప్పింది. ఇక అమ్మ ఊరికి పోతే నేను ముందుగానే ఏం చేసిన అంటే, నైట్ అన్నారు కదా, నాన్న కూడా పోతా అని చెప్పిండ్రు పొద్దున్నే. ఇద్దరు ఏడు గంటల బస్సుకు పోతే మళ్ళా నేను షాప్ తీసిందనుకో నాకు సగం సగమే తెలుస్తుంది. అంటే ఎట్లా అంటే మార్నింగ్ టైంలో తీసి అమ్మగలుగుతా. కానీ నైట్ టైమ్ అంటే కష్టం కదా! ఇక మళ్ళీ ఇది ఎట్లుంటదంటే సగం పైసలకి సగం ఉద్దర నడుస్తదనమాట. ఇక అందుకే మా నాన్న అన్నారు కదా! పొద్దున్నే వస్తే వంట చేసుకున్న తర్వాత మేము అటు పోతాం, నువ్వు ఇటొద్దు షాప్ బంద్ చేద్దాం రా అని చెప్పేసి మా నాన్న చెప్పిండు. ఇక నేను కూడా సరే అన్నా అనమాట. ఎందుకంటే మాది షాపు లాస్ట్‌లో ఉంటదనమాట. అక్కడ మధ్యాహ్నం టైంలో కూడా ఎవరు ఉండరు. ఇంకా మళ్ళా నైట్ టైంలో అస్సలే ఉండరు గదా! ఇక మళ్ళా పిల్లల్నేసుకొని అటు ఇటు ఇబ్బంది ఎందుకురా అని చెప్పేసి నాన్న క్లోజ్ చేద్దామంటే నేను కూడా సరే అని చెప్పి ఈరోజైతే స్నానం చేయకుండానే పిల్లల్నయితే తీసుకొని షాప్ దగ్గరికెళ్ళినాను. వాళ్ళకి ఇద్దరికి ఏడు గంటల బస్సు కదా! వాళ్ళు పోతే అప్పట్లోగా నేను వంట చేసుకోవచ్చు. వంట చేసుకున్న తర్వాత అమ్మ వాళ్ళు అటు పోతే నేను ఇటు రావచ్చని పిల్లల్ని తీసుకొని పోయిన తర్వాత మా నాన్న అన్నారు కదా! ఈవినింగు అక్క, బావ వీళ్ళైతే కార్‌లో పోతున్నారంట. అయితే నేను కూడా వాళ్ళతో పాటుగా ఎళ్తా. ఇంత పొద్దుగాల పోయి నేనేం చేస్తా, అమ్మని ఒకదాన్ని పంపిద్దాం అని చెప్పేసి మా నాన్న చెప్పిండు. ఇక నేను కూడా సరే అన్న. ఈడికొచ్చిన తర్వాత ఫస్ట్ అయితే నేను చాయ్ తాగేసిన. చాయ్ తాగిన తర్వాత పిల్లలిద్దరికైతే పాలు పోసిన తర్వాత ఇంకా షాప్‌లో అదొకటి, ఇదొకటి ఇస్తూ ఉన్నాననమాట. ఇక నేను రాంగానే అమ్మ అయితే పోయింది. అది ఊరికి పోతా అని చెప్పేసి ఏడు గంటలకి బస్సుంది. ఇక నేనేం చేసినా కొద్దిసేపు షాప్ అమ్మగానే ఇక మా నాన్న అయితే ఒక పని చెప్తే మళ్ళా ఇంటికాడికైతే పోతున్నా. ఇగో నేను ఈడికొచ్చిన తర్వాత అందరికీ ఉండే ఒక డౌట్ ఏందంటే నిమ్మలంగా ఇంట్లో కూర్చోకుండా పొద్దుకు మూడు సార్లు, నాలుగు సార్లు అటు ఇటు తిరుగుతదని చెప్పేసి మా ఇంటి పక్కన వాళ్ళు వీళ్ళు అనుకుంటూనే ఉంటారు. కానీ అట్లా కాదు కదా! ఇప్పుడు మా షాప్ ఆడుంటది. నాన్నకి ఊర్లో కొన్ని పనులుంటాయి. ఒకళ్ళ ఇంటికి పోవాలా, లేకపోతే ఒకళ్ళ దగ్గర పైసలు తేవాలి, లేకపోతే ఇంటికి పోయి నీళ్ళ క్యాన్ తేవాలి, లేకపోతే ఇంటికాడ ఆ షాప్‌కి సంబంధించిన కొన్ని ఏమైనా ఉంటే తీసుకురావాలి. మా నాన్న అంతంత మాత్రమే కదా! ఊకే పొద్దుకు నాలుగు సార్లు పోతే ఆయనకి ఎట్లయినా కొంచెం కష్టం అయితది కదా! అదే నేనున్నప్పుడు కొంచెం వాళ్ళకి హెల్ప్‌ఫుల్‌గా ఉన్నాననుకో నాకు కూడా బావుంటది కదా! ఇప్పుడు మా నాన్న ఏం చెప్పిండు, ఇంటికి పోయి డబ్బులు తీసుకొస్తే నేను చౌటుపల్లి పోతా అని చెప్పిండు. అయితే ఆ డబ్బులు ఏడబెడతారో నాకు తెలుసు కదా! ఇక నన్ను పంపించిండు. నేనెళ్ళిన నేనెళ్ళి పైసలు తీసుకొని వచ్చిన. కొన్నిసార్లు నీళ్ళు తేవాలి, కొన్నిసార్లు గిన్నెలు తేవాలి, కూరగాయలు తేవాలి. అటు ఇటు తిరగాల్సొస్తదనమాట. నేనున్నప్పుడు నేను చిన్న చిన్న పనులైతే చూసుకున్నాననుకో వాళ్ళకి కూడా రిలీఫ్ ఉంటదిగా అని చెప్పేసి నేను నా పనులు చేసుకున్నట్టు వాళ్ళ పనులు కూడా చేస్తాననమాట. అంతే. ఇంకా ఇక్కడోళ్ళేమో ఊకే తిరుగుతది, ఊకే తిరుగుతది అని చెప్పేసి అనుకుంటారు. ఊకే ఎందుకు తిరుగుతాం? ఏదో ఒక పని ఉంటే తిరుగుతాం. లేకపోతే ఇంట్లో కూర్చుంటాం కదా! ఇదొక్క చిన్న లాజిక్ ఎట్లా మిస్ అయితారో జనాలు ఇదైతే నాకు అర్థం కాదు ఇగ. ఇక ఇంటికి పోయి పైసలు తీసుకొచ్చిన తర్వాత ఇక్కడైతే కర్రీ వండుతున్నాను. అయితే ఏమనుకున్నానంటే ఈరోజు పప్పు చారు చేద్దామని చెప్పేసి అనుకుంటే, మా నాన్న అన్నారు కదా! నేను ఉంటున్నా కదా! ఎట్లైనా చికెన్ తీసుకురా మొన్న కన్నయ్య కూర వండితే తినలేదని చెప్పేసి మా నాన్న అన్నారు. నేను వద్దని చెప్పిన. ఇక పక్కనే షాప్ కాబట్టి నేను వద్దన్నా కూడా మా నాన్న పోయి చికెన్ అయితే తీసుకొచ్చిండు. ఇది ముప్పావు కిలో చికెన్ ఉందనమాట.
ఇక ఎట్లైనా సరే చికెను ఫ్రై చేయమనే చెప్తున్నా నాన్న. కానీ అమ్మకి, నాన్నకి కొంచెం కూరలో ఎసరుండాలే. మళ్ళా నాకు గూడా అంతే కొంచెం ఎసరుండాలి. ఎసరున్నప్పుడు ఎసరుండాలి, ఫ్రై చేసినప్పుడు ఫ్రై చేయాలనమాట. కానీ ఈరోజు మా నాన్న ఫ్రైయే చేయమని చెప్పిండు. అది గూడా మొన్నటి నుంచి కొంచెం పిల్లలు అన్నం తింటుర్రు గానీ, ఒక మూడు, నాలుగు ముద్దలు తినగానే కారం అయితుందని చెప్తుండ్రు. అయితే మా నాన్న ఏం చేస్తుండంటే మా అమ్మని తిడుతుండు. పిల్లలు తక్కువ కారం తింటారని తెలుసు కదా! ఎందుకు ఎక్కువేస్తున్నావు? ఎందుకు ఎక్కువేస్తున్నావు? అని చెప్పేసి. మా అమ్మనేమో మంచిగానే ఏస్తుంది. ఇంకా చప్పగా ఉంది. వాళ్ళు ఇక కొంచెం సరిపోగానే ఏమంటారు, అమ్మమ్మ కారం ఎక్కువైంది అంటారు కదా! ఇక అది నీ నాన్న కూరలో కారం ఎక్కువేస్తున్నావు, పిల్లలు అన్నం తింటలేరు, పిల్లలు అన్నం తింటలేరు అని చెప్పేసి మా అమ్మని తిడుతుండు. ఇక నేనే వంట చేస్తున్నా కదా! అయినా కూడా అమ్మనే అంటుండనమాట నాన్న. ఇక అమ్మ రోజు సప్పగానే వండుతుంది ఇంకా పిల్లల కోసము ఇట్లా ఎయ్యి, అట్లా ఎయ్యి అని చెప్పేసి. అయినా కూడా మా నాన్న వింటలేడు. ఈరోజు ఇక దగ్గరుండి వంట చేస్తుండనమాట. ఇప్పుడు నేను చికెన్ పొయ్యి మీద వేసినప్పటి నుంచి కూర అయ్యేదాకా ఒకటే చదువుతుండు. ఏం చదువుతుండంటే, కారం తక్కువై పిల్లలు తినరు, పిల్లలు తినాలే మంచిగా, పిల్లలు తినాలే, మనకు కారం లేకున్నా అని చెప్పేసి ఒకటే అంటుండే. ఇక నేను కూడా సరే అని చెప్పేసి ఇక నాన్న చెప్పినట్టే చికెన్ ఫ్రై అయితే చేస్తున్నా. ఫస్ట్ అయితే గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని తర్వాత వన్ ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అయితే నేను ఫ్రై చేసేటప్పుడు ఫస్టే వేస్తాను. చికెన్ కర్రీ అనుకో కొంచెం కారం, కొంచెం టమాటో, తర్వాత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇట్లా వేసిన తర్వాత చికెన్ ముక్కలు వేస్తాను. ఫ్రైలో అయితే ఫస్టే వేస్తాను. ఆ తర్వాత చికెన్ వేసిన తర్వాత ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత ఇక మళ్ళీ ఉప్పు, కారం, కొంచెం ధనియాల పొడి వేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసాననమాట. ఇది డ్రై ఫ్రై కాదనమాట. అంటే కొంచెం అన్నంలోకి కలిస్తే గ్రేవీ ఉంటదనమాట. ఇంకో పక్కనైతే చారు పెడుతున్నా. ఈ చారులో ఈరోజు నేను వట్టి కారం అయితే వేయలేదు, పచ్చికారం వేసిన అనమాట. పచ్చికారం అంటే చింత రసం తీసిన తర్వాత దాంట్లో ఆనియన్, ఒక టమాటో, కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకొని పచ్చిమిర్చి కూడా కట్ చేసేసి కొంచెం ఉప్పు వేసి అయితే చారుని మసలపెడుతున్నాను. చారు అయితే మంచిగా మసిలిపోయిన తర్వాత ఒక టూ స్పూన్స్ బియ్యం పిండిలో కొంచెం ఇలా వాటర్ వేసుకొని లిక్విడ్ లాగా చేసుకొని ఇప్పుడు నేను దీన్ని చారులోకి వేసేస్తాననమాట. ఇలా వేయడం వల్ల ఏంటి అంటే మనం చారు ఇలా సింపుల్‌గా తినేటప్పుడు చాలా పల్చగా అనిపిస్తుంది. అన్నంలో కలుపుకున్న ఫీలే రాదనమాట. వాటర్ వాటర్‌గా ఉంటుంది కదా! అయితే ఈ చారు కొంచెం చిక్కగా ఉంటందుకు ఈ బియ్యం పిండి అనేది మనకు యూజ్ అవుతుందనమాట. ఇప్పుడు నేనైతే ఆ బియ్యం పిండి కలిపిన లిక్విడ్ అయితే వేసిన తర్వాత అటు ఇటు అయితే ఒక్క నిమిషం పాటు కలుపుకోవాలనమాట. ఒక హాఫ్ మినిట్ కలుపుకున్నా కూడా పర్లేదు. ఎందుకంటే పిండి వేయగానే అడుక్కి ముద్దలాగా అయిపోతది. దాన్ని కలిపేసుకోవాలి. ఈ లోపుగా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నేను మా అమ్మకి ఎన్ని సార్లు చెప్తున్నానో ఇట్లా పల్చగా ఉన్న గిన్నెలు వాడకని చెప్పేసి.
ఇదేమో ఈ గ్యాసు కొంచెం ఖరాబ్ అయిందనమాట. మంట ఎంత తక్కువ చేసినా కూడా ఎక్కువనే వస్తుంది. అయినా గిన్నె కూడా పలచగా ఉండేసరికి కొంచెం అడుగంటుతుందనమాట. ఇక చికెన్ ఫ్రై రెడీ అయిందని చెప్పేసి ఇంకా పక్కన పెట్టి, ఇక్కడ చారు కూడా మంచిగా మసిలిపోయిన తర్వాత పోపు పెట్టిన. మీకు అప్పుడప్పుడు నేను చూపిస్తాను కదా చారు ఎట్లా చేసినో, ఈరోజు కూడా గట్లనే చేసిన. ఇక వంట చేసిన తర్వాత ఫుడ్ తీసుకొని అయితే ఇంటికి వచ్చేసిన. నాన్న ఒక్కరే షాప్ దగ్గర ఉండ్రు. నేను పిల్లలకి స్నానం చేసిన తర్వాత తీసుకొస్తా అని చెప్పిన. ఇక ఆ సంఘం ఉంది కదా మేము ఉండేది, అక్కడ ఫుడ్ పెట్టిన తర్వాత కొంచెం గిన్నెలో పెద్దనాన్నకు చికెన్ ఫ్రై చారు అయితే తీసుకొస్తున్నా అనమాట. ఇక పెద్దనాన్నకు చికెన్ కర్రీ చారు అక్కడ పెట్టిన తర్వాత పిల్లలిద్దరికీ స్నానం చేసి అయితే నేను ఇక్కడికైతే తీసుకొచ్చిన స్నానం చేయించి. ఇక ఈడికి వచ్చిన తర్వాత ఈ టేబుల్ మీద బట్టలన్నీ ఎక్కడివక్కడే ఉన్నాయన్నమాట. అమ్మకి ఏం దొరకకపోయినా సరే ఇక్కడనే తీసుకొచ్చి వేస్తుందనమాట. ఇక ఈరోజు ఈ బట్టలు అయితే మడత పెడుతున్నాను. అయితే మేము కూడా అమ్మెమ్మటి ఊరికి వెళ్దాం అనుకున్నాము, కానీ కొన్ని కారణాల వల్ల వెళ్ళలేకపోయినాం అని చెప్పి మళ్ళీ బట్టలు అయితే ఈడనే మడత పెడుతున్నా. కానీ మిగతా బ్యాగ్ ఉంది కదా, దాంట్లో డైలీ వేర్ బట్టలు అన్నీ తీసుకొచ్చిన. ఆ బ్యాగ్ ఏమో పెద్దనాన్న ఇంటికాడ పెట్టిన. ఇవేమో ఈరోజు ఊరికి తీసుకుపోదాం అనుకున్నా. ఇవి కూడా కొంచెం చిందర వందరగా అయిపోయినాయి. వీటిని కూడా మడత పెట్టి పక్కన పెడుతున్నా. ఇక బట్టలు మడత పెడుతుంటే మా పెద్దక్క ఫోన్ చేసింది, రెడీ అవుతుండ్రా, వచ్చేటప్పుడు ఆటో నుంచి వస్తాము, తొందరగా రెడీ గారి గీ టైంకి అని చెప్పేసి మా అక్క చెప్తుంది. నేను చెప్పిన కదా అక్క నేనేం వస్తలేను, మీరు పోయిరారా అని చెప్తే, ఇక మా అక్కనేమో ఎందుకు వస్తలేవు ఏంటి అని చెప్పేసి కారణాలు అడుగుతుంది అనమాట. కొన్ని కారణాలు ఉంటాయి కానీ అవి మనోళ్ళైనా కూడా అందరికీ చెప్పలేం తెలుసా. మనకు ఒక ఇష్టం ఉంటుంది, కానీ వెళ్ళకపోవడానికి కొన్ని రీజన్స్ అనేవి ఉంటాయన్నమాట. నాకు ఎప్పటి నుంచో ఒక ఒక డ్రీమ్ అనమాట. ఏంటి అంటే నేను మ్యారేజ్ అయినప్పటి నుంచి బీహార్లోనే ఉంటున్నా. మళ్ళీ వచ్చినప్పుడు మా ఇంటికి, మా అత్త వాళ్ళ ఇంటికి తప్ప ఎక్కడికి పోతలేను తెలుసా అప్పటి నుంచి. ఇక నేనైతే ఈ రెండే ఊర్లు తిరుగుతున్నా. ఉంటేనేమో అమ్మోళ్ళ ఇంటికాడ, లేదు అంటే అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ. కానీ నేనైతే ఇంకా ఎయిట్ ఇయర్స్ నుంచి అసలు ఎవరిని కలవట్లేదు. మా చిన్నమ్మల్ని, పెద్దమ్మల్ని, అన్నల్ని, వదినల్ని, అక్కల్ని ఎక్కడికి పోతలేననమాట. నేనేమో ఇక్కడ ఏమైనా ఫంక్షన్స్ ఉంటే కూడా వెళ్ళలేను కదా! నేను ఉండేదేమో బీహార్లో. ఫంక్షన్లకు పోను, పుట్టినరోజులకు పోను, పెళ్ళిళ్ళకి పోను, ఇంకా దేనికి పోను కదా! ఇక ఎట్లయినా వాళ్ళని కలవక మస్తు రోజులు అవుతుంది. ఎప్పటికైనా సరే మన వాళ్ళు మన వాళ్ళే కదా! మనకి వాళ్ళకి మధ్యలో గ్యాప్ వస్తే మళ్ళీ దాన్ని ఫిల్ చేయలేము అని చెప్పేసి నాకు ఎప్పటి నుంచో బాధ అనిపిస్తుంది అనమాట. ఇక నేను ఏం డిసైడ్ చేసుకున్నా అంటే, మేలో ఇంటికి వచ్చిన తర్వాత రెండు రోజులు మా చిన్నమ్మోళ్ళ ఇంటికి, రెండు రోజులు పెద్దమ్మ ఇంటికి, అన్నల కాడికి, అక్కల కాడికి, అమ్మమ్మోళ్ళ ఇంటికి ఇదంతా పోదామని చెప్పేసి నేను అనుకున్నాను. కానీ నేను అనుకున్నవన్నీ జరిగేటట్టు లేవు. మనము వంద అనుకుంటాం, దాంట్లో ఒకటి జరగాలన్నా కూడా మన చుట్టూ ఉండే వాళ్ళ పర్మిషన్ ఉండాలి. ఇంకా కొన్ని కొన్ని పర్సనల్ రీజన్స్ అయితే ఉంటాయన్నమాట. అవి అందరికీ చెప్పడం కూడా కరెక్ట్ కాదు. ఇక మేమైతే పెళ్ళికి ముందు అయితే అందరూ మంచిగా క్లోజ్‌గా ఉండేవాళ్ళం. పెళ్ళి తర్వాత అయితే ఇక అందరికీ అన్ని రకాల బాధ్యతలు వస్తాయి కదా! ఇంకా మళ్ళీ కొన్ని పర్మిషన్స్ తీసుకోవాలి, అట్లుంటుంది ఇట్లుంటుంది. పెళ్ళికి ముందు ఉన్నంత ఫ్రీడమ్ అయితే పెళ్ళి తర్వాత ఉండదు కదా! అప్పుడు పెళ్ళికి ముందు అయితేనేమో.
సెలవులొచ్చినా ఉరికేది, పండుగలొచ్చినా ఉరికేది. ఆహ్, ఫోన్లు చేసుకొని వస్తున్నాం అంటే వస్తున్నాం అని చెప్పేసి పోతూనే ఉండేది. మంచిగా అందరిని కలుస్తూ ఉండేది. కానీ ఇప్పుడు అట్లా కాదు కదా! మనం ఒక్కరం పోవాలన్నా కూడా ఎంతోమంది పర్మిషన్స్ అయితే తీసుకోవాలి. అగో గట్లుంటదనమాట ఆఫ్టర్ మ్యారేజ్ లైఫ్ అయితే. ఇంకోటేంటంటే ఇప్పుడు మనం పోయినామనుకో, మన వాళ్ళు గూడా పనులన్నీ ఆపుకొని ఒక రోజో, రెండు రోజులో మనతో స్పెండ్ చేయాల్సొస్తది గదా! మనం వెళ్ళి వాళ్ళ పనులు ఖరాబ్ చేస్తే కూడా మంచిగుండదు అని జెప్పేసి ఇట్లా గూడా మనమైతే ఆలోచిస్తాము. ఇగ నాకనిపిస్తది గదా! మేము ఇప్పుడు వన్ వీక్ కోసం వచ్చినప్పుడు ఎలాంటి బర్త్‌డేస్ కానీ, ఫంక్షన్స్ గానీ, పెళ్ళిళ్ళు రావద్దని జెప్పి కోరుకుంటా అనమాట. ఎందుకంటే ఉన్నదే త్రీ డేస్ కదా! త్రీ డేస్ మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ, త్రీ డేస్ మా ఇంటికాడ ఉంటే టైం అయిపోతదని జెప్పేసి. కానీ సమ్మర్‌లో వచ్చినప్పుడు అట్లా అనిపియదనమాట. ఇక నేను వస్తుంటేనే కోరుకుంటా. దేవుడా! దేవుడా! ఏదన్నా బర్త్‌డే గానీ, లేకపోతే శారీ ఫంక్షన్ గానీ, పెళ్లి గానీ ఉండేటట్టు చూడు అని జెప్పేసి కోరుకుంటాననమాట. అట్లయినా సరే మనోళ్ళందరినీ కలుసుకోవచ్చు అని జెప్పేసి అట్లా అనిపిస్తదనమాట పెళ్ళిళ్ళుంటే. కానీ ఇక అసలు మేము ఈడికొచ్చినప్పుడు మాకు ఒక్క పెళ్లి రాదు, ఫంక్షన్ రాదు, బర్త్‌డేస్ గూడా రావనమాట. అదేంటో మరి. ఇక అదంతా ముచ్చట పక్కన పెడితే ఇక ఇంటికొచ్చినా అని చెప్పినా కదా! పిల్లలిద్దరికీ స్నానం చేయించిన. ఆ తర్వాత వచ్చేసి ఈడ ఇల్లు ఊకలే అనమాట. ఇల్లు ఊకిన. ఇల్లు ఊకిన తర్వాత ఈరోజైతే నేను వంటలు అన్నీ ఈడికే తీసుకొచ్చినా అనమాట. చారు, చికెన్ ఫ్రై, అన్నము. పిల్లలైతే ముందే తినేసిండ్రు. ఇక వాళ్ళకి తినిపించిన తర్వాత ఇక నేను కూడా తిన్నా. తిన్న తర్వాత నాన్న అయితే చౌటుపల్లికి పోతాడు కదా! కొద్దిసేపు షాప్ దగ్గర ఉండాలి. కొద్దిసేపు ఏంది, ఈవినింగ్ అయిపోతదనమాట. తను ఊరికెళ్ళేదాకా ఉండాలి. ఎందుకు అంటే ఇద్దరు మనుషులు ఉంటేనే కొంచెం మంచిగా ఉంటదనమాట. నాన్నకి అంత తొందరగా చెయ్యి తిరగదు. వచ్చినోళ్ళ మీద కోపడుతూ ఉంటారనమాట వాళ్ళు ఇరిటేట్ చేస్తే. అమ్మనేమో అన్నీ మంచిగా చూసుకుంటది. ఇక మా నాన్నకన్నా ఎక్కువ ఓపిక అమ్మకుంటదనమాట. ఈరోజు అమ్మ లేదు కదా! ఇక అమ్మ చెప్పింది ముందే పోయి ఆడ నాన్నకాడ ఉండు బిడ్డ అని చెప్పింది. ఇక అన్నం తిన్న తర్వాత తాళమేసి పోతుంటే మా ఎమ్మటి మా కుక్క కూడా వస్తుందనమాట. మాకైతే నాలుగు కుక్కలున్నాయనమాట. కానీ అవి ఎవరిని ఏమనవు. ఇక ఎందుకు నాలుగు స అని చెప్పేసి మీరు అడగొచ్చు. మాకు మా పెద్దమ్మోళ్ళకి కలిపి. అయితే ఒక కుక్క అప్పుడు మా పెద్దనాన్న సాగుతుంటే అది పిల్లలు పెట్టిన తర్వాత అవన్నీ ఇక్కడే ఉంటున్నాయనమాట. కొన్నేమో అటు ఇటు పోతాయి. ఇప్పుడైతే ప్రెజెంటు నాలుగు కుక్కలు, ఒక పిల్లి ఉందనమాట. అవి ఎట్లా అంటే అమ్మ వాళ్ళని మంచిగా చూసుకుంటే, అదేంటి సరిత కుక్కలు మంచిగా చూసుకోవడం ఏంటి అని మీరు అడగొచ్చు. ఇప్పుడు మన ఇంట్లో ఒక మనిషి ఉన్నారనుకో, ఆహ్, అవి మన మనిషికి అలవాటు అయిపోతాయనమాట. నైట్ టైము నాన్న బావి దగ్గరికి పోతున్నా కూడా అవి వెంట పోతాయి తెలుసా! మళ్ళా అమ్మ పోతున్నా వెంట పోతాయి. తర్వాత ఎక్కడన్నా అమ్మని, నాన్నని చూస్తే అరుస్తాయి. ఇంటికి ఎవరైనా వస్తే అరుస్తాయి. కొంచెం కాపలాగా ఉంటారనమాట అవి. అందుకే నేను చెప్తున్నా మంచివి అని చెప్పి. ఇక ఆ ముచ్చటంతా పక్కన పెట్టుర్రు కానీ అది కూడా మా ఎమ్మటి షాప్ దగ్గరకొచ్చి మేము ఇంటికి పోయేదాకా అట్లనే కూర్చుందనమాట షాప్ కాడ. ఇక అమ్మ లేదు కదా! పొద్దున్న చాయ్ పెట్టింది. ఆ చాయ్ అయితే అయిపోయింది. ఈరోజు నేను చాయ్ పెడుతున్నా అనమాట. నాకు మామూలుగా ఒక్కరిద్దరు మనుషులకి చాయ్ పెట్టాలంటేనే భయం. అలాంటిది ఇప్పుడు ఇట్లా చాయ్ పెట్టి అమ్మడం అయితే ఇంకా భయమైతుందనమాట. ఎవరైనా వచ్చి చాయ్ అడిగితే ఏమంటారో అని చెప్పేసి. కానీ ఈరోజు కొంచెం చక్కెర అనేది ఎక్కువైపోయింది. ఇక నేనైతే చాయ్ పెట్టిన తర్వాత కొంచెం ఒక చిన్న గ్లాస్‌లో పోసుకొని టేస్ట్ చేసినా అనమాట. నాకప్పుడు తెలిసింది షుగర్ ఎక్కువైందని. ఎందుకంటే మన ఇంట్లోలైతే షుగర్ ఎక్కువైనా, లేకపోతే చాకుపత్త ఎక్కువైనా, వాటర్ ఎక్కువైనా కూడా అడ్జస్ట్ అయితారు గానీ, వేరే వాళ్ళు అవ్వలేరు గదా! షాప్‌లో గదా మళ్ళా. ఇగో ఇప్పుడు మన షాప్‌లో చాయ్ మంచిగుందనుకో, ఎవరైనా తెలిసిన వాళ్ళున్నా, లేకపోతే రోడ్ మీద పోయేటోళ్ళున్నా గూడా చాయ్ మంచిగుంటది పలానా దగ్గర అని జెప్పేసి వస్తారు. ఒకవేళ చాయ్ మంచిగా లేదనుకో, ఏ గాడరా నాయనా ఆ షాప్‌లో చాయ్‌నే మంచిగా లేదని జెప్తారు గదా! అది భయమైందనమాట నాకు. అయినా గూడా వచ్చిన ఇద్దరైతే చాయ్ మంచిగుందని జెప్పిర్రు. అల్లం మంచిగా మరింత ఏసినా అనమాట. ఇక ఈ లోపే ఐస్ క్రీమ్‌లాయన వచ్చిండు. ఇక విషుకు, కన్నయ్యకు ఐస్ క్రీమ్‌లు కొనిచ్చిన తర్వాత నాకు కూడా ఐస్ క్రీమ్‌లు అంటే చాలా ఇష్టం అనమాట. నేను గూడా చాకోబార్ ఐస్ క్రీమ్ కొనుక్కున్నా. నేను ప్రతిసారి అనుకుంటాను కొంచెం ఎక్కువ రేట్స్ ఉన్న ఐస్ క్రీమ్స్, వేరే వేరే ఫ్లేవర్స్ ఉన్న ఐస్ క్రీమ్స్ తినాలనిపిస్తది. ఇక ఐస్ క్రీమ్ బండి రాగానే ఒక్కొక్క ఐస్ క్రీమ్ డెబ్బై ఉంటాయి, ఎనభై ఉంటాయి, తర్వాత నూట ఇరవై ఉంటాయి గదా! అందుకే నేను అవన్నీ ఎందుకు దండగా ఒక రెండు నిమిషాలు తినే ఐస్ క్రీమ్‌కని చెప్పేసి మళ్ళీ ఈరోజైతే ఇరవై రూపీస్ పెట్టి అయితే చాకోబార్ ఐస్ క్రీమ్ కొనుక్కున్నా. ఇక ఐస్ క్రీమ్ తిన్న తర్వాత రోజు మా అమ్మ ఈ పని చేస్తది కదా! విషమ్మ చేస్తుంది ఈరోజు.
ఈరోజు. విషమ్మా, ఎందుకు నాన్న నీకు అంత బాధ?
కోడిగుడ్లు తీయకు, పగిలిపోతాయి.
విషు వద్దు నాన్న, అడబెట్టు ఓ పండు.
ఏ, నువ్వు అలా కూర్చో.
ఎందుకు నీకు అంత బాధ?
విషమ్మ అది తుడుస్తుంది గదా! ముందుగానే కర్చీఫ్‌ని వాటర్‌లో తడిపి మంచిగా అయితే తుడుస్తుందనమాట. ఇక ఈరోజు మిర్చీలు చేస్తలేం గదా! అమ్మ అన్నది చేస్తావా మిర్చీలు అన్నది. అయితే మొన్న వచ్చిన రోజు నేను మిర్చి చేస్తా అని చెప్పిన. అయితే వద్దు అని చెప్పి అమ్మ అయితే మిర్చీలు చేయనీయలేదనమాట. మరి ఈరోజు నేను ఎట్లా చేస్తా అమ్మ అని చెప్పేసరికి అమ్మ కూడా అన్న చేతులన్నీ మండితే వద్దు నాన్న అని చెప్పేసి అన్నదనమాట. ఇక నేను కారపప్పులు తీసి బయట పెట్టిన. అగో గట్ల మనోళ్ళు గంత ప్రేమగా ఒక్క మాట అంటే మనకెందుకో కలుక్కుమన్నట్టు అనిపిస్తదనమాట. మా అమ్మనేమో ఆమెకైతే చేతులు మండవంట. ఒకవేళ నేను ఆ మిర్చీలు చేస్తే చేతులు మండుతాయంట. ఈరోజు ఈవినింగ్ అన్న పోయి మిర్చీలు చేయాలి. ఈరోజు నేను ఈ వీడియో వాయిస్ చెప్పేటప్పుడు వ్లాగ్ అయితే ఈరోజు తీయలేదనమాట. మార్నింగ్ నుంచి వీడియోస్ అనేటివి ఎడిట్ అవ్వట్లేదు, వాయిస్ చెప్పట్లేను అని చెప్పేసి ఈరోజు వ్లాగ్ తీయడం ఆపేసిన. కానీ ఈరోజు మిర్చీలు చేస్తా, మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఇక విషమ్మ అది తుడిచిన తర్వాత ఇక నేను వచ్చైతే చాయ్ పెట్టిన తర్వాత ఇక గిన్నెలు అయితే తోమేస్తున్నాను. గిన్నెలు కూడా ఎక్కువ ఏం లేవు. అయితే నేను అవి తీసుకువెళ్ళినా కదా, అది చికెను చారు ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత నాన్న అయితే ఈయన్నే తిన్నాడు. అందుకే నాన్న తిన్న ప్లేటు తర్వాత నేను ఒక చిన్న కడాయి ఉంటే ఇక తోమేసిన అనమాట. ఎప్పుడైనా సరే మా అమ్మ వాటర్ అనేది ఎదురుంగా పెట్రోల్ బంక్ ఉంటదనమాట, అక్కడ నుంచి తీసుకొచ్చుకునేది. కానీ ఇక్కడ ఇటుక పడ్డీలు వీళ్ళు ఇటుకలు చేయడానికైతే వచ్చిండ్రు. బెంగాల్ నుంచి వచ్చిండ్రనమాట. అదే సారీ కలకత్తా నుంచి వచ్చిండ్రు. వాళ్ళ లాంగ్వేజ్ బెంగాల్ అనమాట. అందుకే సారీ బెంగాలీ అనమాట. అందుకే ఇంకా నేను హ్మ్, ఇట్లా బెంగాల్ అని చెప్పేసి చెప్పిన ఫస్ట్‌గానే. ఈ అక్క వాళ్ళు వచ్చినప్పటి సంది అమ్మకైతే కొంచెం ఇబ్బంది అనేది లేకుండా పోతుంది. ఏం ఇబ్బంది అని చెప్పేసి మీరు అడగొచ్చనమాట. ఇంతకుముందుకి ఇక్కడ వాష్‌రూమ్ ఉండదు. అమ్మకు ఏదైనా ఉంటే ఇంటికెళ్ళాల్సొచ్చేది. కానీ ఇక్కడ వీళ్ళు కట్టింది కదా! అమ్మ అయితే దాంట్లోకే వెళ్తది. ఆ తర్వాత గిట్లనే నీళ్లు నింపుకోవడానికి, నీళ్లు జల్లడానికి పైప్ తీసుకొనొస్తది. కూరగాయలు ఇస్తారు. మళ్ళీ అప్పుడప్పుడు ఏదో ఒక పని ఉన్నా కూడా హెల్ప్ చేస్తారనమాట. ఇక నేనేం చేసినా అంటే గిన్నెలు తోమిన తర్వాత నీళ్లు చల్లుదామని చెప్పి పైప్ అయితే తీసుకొచ్చి ఆడేసిన కదా! ఈ లోపే మా నాన్న అయితే చౌటుప్పల్ నుంచి వచ్చిండు, సామాన్ తీసుకొచ్చిండు. ఇక ఇప్పుడు నేను చేస్తున్న ఈ పనులన్నీ అమ్మ చేస్తదనమాట రోజు. అయితే ఈరోజు అమ్మ లేదు కాబట్టి అమ్మ ప- పనులు నేను చేస్తున్నాను. మా కన్నయ్య అయితే పడుకున్నారు. నేను చెప్పిన నాన్నకు ఏ సామాన్ ఏడబెడుతున్నా కూడా మళ్ళీ నేను ఇరవై నాలుగు గంటలు ఉండను కాబట్టి మీకు గుర్తుండేటట్టుగా సామాన్ నువ్వే సదురుకో అని చెప్పేసి నాన్నకు చెప్తే ఇక నాన్న కూడా సరే అన్నాడు. ఇక నేనైతే ఫాస్ట్ ఫాస్ట్‌గా పోయి మోటార్ ఆన్ చేసేసరికి ఇగో ఈడ నీళ్ళు పోతున్నాయి అనమాట. రోజు మా అమ్మ కూడా గిట్లా ఒకసారి స్విచ్ చేసుకోవాలి, ఒకసారి ఇగో గిట్ల పోవాలా అని చెప్పేసి అనిపించింది. కానీ ఇక్కడ ఇటుకలు చేసే అన్న ఉండు కదా, ఆయన అయితే స్విచ్ చేసి ఆయన్నే పడతాడంట రోజు. ఇది నాన్న చెప్పిండు ఈరోజు. ఇక సాయంత్రం పూట ఇలా అయితే నీళ్ళైతే చల్లేసిన తర్వాత ఊకేస్తే సరిపోతది. మా కన్నయ్యనేమో నిద్రపోతుండు. ఇక సాయంత్రం అయిపోయింది కదా, నాన్న కూడా ఏమన్నా వంట చేసుకుంటావా అని అడిగితే నేనేం వంట చేయను అని చెప్పిన. ఇక నాన్న అయితే సిక్స్ థర్టీకి అట్లా ఊరికైతే వెళ్ళిండు. ఇక నాన్న అమ్మ ఊరు నుంచి వచ్చేసరికి నైట్ అవుతుంది అని చెప్తే ఇక మమ్మల్ని అయితే మా పెద్దనాన్న వాళ్ళ ఇంటికాడ పడుకోమని చెప్పిండ్రు. ఇక నేను కూడా పిల్లలు ఉన్నారు కదా సరే అని అయితే చెప్పిన. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఇంకా వీడియోకి వన్ మినిటే ఉందన్నమాట. అందుకే ముందుగానే చెప్పేస్తున్నాను. నేను నీళ్ళు పడుతుంటే విషమ్మ కూడా పడుతుంది.
ఆ? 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 ఏ విషమా విషం అట్లా పెట్టొద్దు, అట్లా పెట్టొద్దు. దాంట్లో ఒక్కటి నిండంగా నిండుతుంది లేబేటా మామా. విషమా
ఒకసారి నిండితే అయిపోతుంది.
అది కాదు నాన్న, ఒకటి నిండిన తర్వాత ఇంకోటి నిండుతుంది నాన్న. విను నాన్న.
ఆగన్నా కదా.
విషమ్మా గట్లా చెయ్యొద్దు కదా. Hello hi friends, welcome back to our channel. విషయం అయితే నీళ్లు పడుతుంది కదా.
ఇక ఈవినింగ్ పనులు అయితే అయిపోయిన తర్వాత నీళ్ళు అయిపోయినాయి అనమాట. ఇక నాన్న అయితే నీళ్ళ క్యాన్ వేసుకొని రమ్మన్నాడు. ఇక నేనైతే వాటర్ can తీసుకొని బండి తీసుకొని పోతే అక్క వాళ్ళు ఆరున్నరకు వచ్చిందనమాట షాప్ దగ్గరికి. వచ్చిన తర్వాత అన్నీ సర్ది తర్వాత లాక్ వేసి మేము ఇంటికి వెళ్ళేసరికి సెవెన్ అయిపోయింది. ఈ వ్లాగ్ అయితే ఈడికే ఎండ్ చేస్తున్నాను. మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి, గుడ్ నైట్.